సిద్దిపేట జిల్లా దుబ్బాక నియోజకవర్గం మిరుదొడ్డి మండల కేంద్రంలోని తాజా మాజీ ఒకటో నెంబర్ ఎంపీటీసీ సుతారి నరసింహులు మాట్లాడుతూ గతంలో సిద్దిపేట నుండి మిరుదొడ్డి రుద్రారం గ్రామం వరకు ఉదయం మధ్యాహ్నం నైట్ ఆల్ట్ బస్సు నడిచేది. కొంత కాలము నుండి అనివార్య కారణాల వల్ల నైట్ ఆల్ట్ బస్సు బంద్ చేయడం జరిగిందని డిపో మేనేజర్కి విన్నవించగా depot manager T Raghu Mirudoddi bus stand సందర్శించి తక్షణమే దుబ్బాక డిపో నుండి ఒక బస్సు మీకు మంజూరు చేయడం జరుగుతుందని, దాన్ని మీరు సురక్షితంగా మంచిగా ఉంచుకోవాలని, మిరుదొడ్డి బస్టాండ్ సుందరవనంగా తీర్చిదిద్దే బాధ్యత మాది అని హామీ ఇవ్వడం జరిగింది.
పోలీసులు కంప్లైంట్ చేయి ఉన్నారు కదా, పోలీస్ డిపార్ట్మెంట్.
అవును.
వెరీ గుడ్.
ఎందుకు సార్?
అనుకున్న పని చేస్తున్నారు.
ఖచ్చితంగా చేస్తాం సార్.
మిషన్ భగీరథ ఉంది కదా, కనెక్షన్ ఇవ్వాలి.
అక్కడ మోటార్ ఉంది మనకి, ఐడియా ఉంది.
ఆ డిమిస్ట్తో వస్తాయి, ఆ ప్రెజర్తో వస్తాయి నీళ్ళు.
నేను ఎంపీ నాకు ఏం చేశాను, మోటార్ పెట్టాను ఇంకా మంచిగా సార్ ప్లాన్ చేసింది నేను. అయితే దాన్ని అందరూ డైరెక్ట్ అయిపోయారు. ట్యాంక్ రకేస్తాను, ట్యాంక్లో వేస్తున్నాను.
ఇది డిపో
నాకు టైం చేసి సేమ్ టైం మనకి మెసేజ్ పెట్టలేదు.
ముంగడికి పోయి ఆడ టీ పాయింట్ దగ్గరికి ముందు ఒక గల్లీ ఉంటుంది, ఆ గల్లీలో అన్నా పోలీసులు కంప్లైంట్ చేస్తే ఇబ్బందులు ఉండవు. మా బస్ స్టాండ్ ప్రయాణికుల కోసం నిర్మించబడ్డ బస్ స్టాండ్, ప్రయాణికులే వాడుకోవాలి. ఎవరు సొంత ఆస్తి కాదు కదా, ఇది గవర్నమెంట్ బస్ స్టేషన్. ఇది గవర్నమెంట్ బస్ స్టేషన్లో వేరే ఏం రానియద్దు, ముందే చెప్పాలి. వినకపోతే మీరు పోలీస్ స్టేషన్ కంప్లైంట్ చెప్పి పోలీస్ స్టేషన్ కంప్లైంట్ చేయి, చెప్పి చెయ్యి. దాపరికం ఏం లేదు. ఒకసారి 2 సార్లు 3 సార్లు చెప్పు, చెప్పిన తర్వాత చెయ్యి. వాళ్ళు ప్రయాణికులు అటు హ్యాపీగా కూర్చుంటున్నారు. ఫస్ట్ రోడ్డు మీద నిలబడేవాళ్ళు వచ్చినా ఎండలు వచ్చినా బాత్రూమ్లు కూడా వాడకుండా కూర్చొని ఏ ఇబ్బంది ఉండదు.
ఇంపార్టెంట్ కదా సార్.
ముందు టాప్. Thank you. ముందే బుక్ చేసుకోవటం మార్నింగ్స్ తప్పుతాను.
మిరుదొడ్డి గ్రామంలో మన కొత్త బస్టాండు చాలా రోజుల నుంచి వెనుకబడిపోయి ఉన్నందున మనం సారుకు, డిఎం సారుకు సిద్దిపేట విన్నవించుకుంటే, సరే మీరు వచ్చారు కదా నేను సహకరిస్తానని చెప్పి ముందుకొచ్చి ఎంపీటీసీ గారు మీరు సహకరించండి, మేము సహకరిస్తామని చెప్పి మాకు మిరుదొడ్డికి మిరుదొడ్డి రుద్రారము నైట్ బస్ చేస్తానని సార్ గారు మాకు మంచి మాట ఇచ్చారు. సరే, మేము అదేవిధంగా ఎమ్మెల్యే గారితో మాట్లాడి మేము దీనికి తగిన కాంపౌండ్ వాళ్ళు కానీ సీసీ రోడ్ కానీ మేము ఇప్పిస్తామని మేము కూడా సార్కు మాట ఇచ్చాము. చిన్న చిన్న పనులు ఏమైనా ఉంటే మేము చేస్తామని కూడా చెప్పాము. ఈ రోజు నుండి మనకు కొత్త రోజు దసరా నుంచి కొత్త రోజులు కూడా బస్ స్టాండ్కి వచ్చినాయి. మళ్ళీ దసరా కల్లా కాంపౌండ్ వాళ్ళు సీసీ రోడ్డు చేయించే బాధ్యత ఎమ్మెల్యేతో గారితో మాట్లాడి చేయించే బాధ్యత నాది, నేను తీసుకుంటున్నాను. నిజంగానే మా సార్ అయితే మాకు చాలా సపోర్ట్. మొన్న ఏమన్నారంటే మీరు చేయండి, మేము బస్సు ఇస్తామని. ప్రతి బస్సు కూడా లోపలికి వచ్చిపోతుంటే మాకు ఏ దుబ్బాకల్లో, ఏ సిద్దిపేటలో, ఏ గజ్వేల్లో ఉన్నట్టు గజ్వేల్లో కూడా బస్ స్టాండ్ లేదు. నిజంగా చెప్పాలంటే ఎక్కడో కట్టిన పాత బస్ స్టాండ్ వచ్చిపోతుంది తప్ప మీ దగ్గర అంతకంటే మంచి బస్ స్టాండ్ ఉంది. సార్ బృందావనం లెక్క చేస్తానని ఇప్పటిదాకా కూడా మాకు మాట ఇచ్చారు. చాలా మంచి మాట, చాలా చాలా మనసున్న మాట అది. పెద్ద మనుషులు మాట్లాడే మాటలాగా మంచిగా మాకు తృప్తి అవుతుంది. ఎందుకంటే మాకు హైదరాబాదు దుబ్బాక కామారెడ్డి దాకా సెంటర్లోకి వెళ్ళి రోడ్డు ఉంది కాబట్టి ఈ విధంగా వచ్చిపోయే బస్సులు ప్రతి ఒక్కటి వస్తాయి కాబట్టి ఇప్పటికి 30-32 బస్సులు వస్తున్నాయి మా మిర్దొడ్డి గ్రామంలో నుండి వెళ్ళిపోతున్నాయి. కాబట్టి ఈ నైటల్ బస్సు ఒకటి మాకు సెటిల్గా ఇస్తే నిజంగానే సంతోషపడతాం. మా ప్రజలంతా కూడా కొంతమంది పనికి వెళ్తున్నారు, సిద్దిపేటలో పని చేసుకుంటున్నారు. దానికి వెళ్ళి రావడానికి రాత్రి ఇబ్బంది అవుతుంది కాబట్టి రాత్రి 9 గంటలకు ఇక్కడ సిద్దిపేట నుంచి వెళ్ళి మాకు మిర్దొడ్డికి వచ్చినట్లయితే చాలా బాగుంటుందని మేము సార్ గారికి విన్నవించుకుంటున్నాం. సార్ మాటిస్తే నేను ఎమ్మెల్యే గారిని కూడా బస్సు వేసిన రోజు ఓపెనింగ్కి రమ్మని మరి పిలుస్తాను. అదేవిధంగా మా గ్రామ ప్రజలు మొత్తం మా చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ మాకు అనుకూలించినందుకు ధన్యవాదాలు.